ప్రపంచంలోన ప్రతి జీవి చనిపోతూనే ఉంటుంది. కానీ ఏ విధంగా చనిపోవాలనేది చాలా తక్కువ మందికి తెలుసు. మళ్ళీ జన్మ రాకుండా, మరణం సంభవం జరగకుండా ఎవరూ చనిపోవడం లేదు. ఆజ్ఞాచక్రంలో స్థిరమైన మీదట అక్కడ కనిపిస్తున్నటువంటి బిందువును, చైతన్య స్వరూపమైన బిందువును చూస్తూ ఎవరైతే శరీరాన్ని విడుస్తారో వాళ్లకు పునర్జన్మ లేదు. యోగం ద్వారా, సాధనల ద్వారా, భక్తి ద్వారా, శరణాగతి ద్వారా మనము చైతన్యాన్ని ఆజ్ఞాచక్రంలో దర్శిస్తాము. అక్కడ నలుపు కృష్ణవర్ణంలో ఒక చక్షు, ఒక కన్ను కనిపిస్తుంది. అక్కడే కన్నులాంటి స్వరూపంలోనే సూర్యకాంతి దర్శనమవుతుంది సాధనలో. దాన్నే సుదర్శన చక్రం అని కూడా అంటారు. అది పాపాలను హరిస్తుంది, ముక్తి కలిగిస్తుంది అన్నమాట. అందుకే దాన్ని హరి అని కూడా అంటారు ఆ స్థానాన్ని. ఆ చైతన్య స్వరూపమును అవినాశి, నాశనం లేని పురుషుడని కూడా అంటారు. స్థిరమైన చిత్తం కలిగి యోగి కనుబొమ్మల మధ్యల ప్రాణాన్ని స్థిరం చేస్తాడు. జీవుడు మనస్సును షట్చక్రాలనేటువంటి చైతన్యంలో నిలిపి ఉంచకుండా బాహ్య వస్తువుల మీద లగ్నం చేస్తూ ఉన్నాడు. సాధన వల్ల యోగి తన అంతర్గత చైతన్యాన్ని సహస్రారంలోకి తీసుకెళ్ళి స్థిరం చేస్తూ ఉంటాడు. అలా స్థిరమైనటువంటి చైతన్యము కర్మను అంతం చేస్తుంది. ఆ చోట, స్థిరమైన చోట కర్మ లేదు అక్కడ. ఆ స్థితి అటువంటిది. ఆ స్థితికి చేరిన యోగికి జ్ఞానము అజ్ఞానము రెండూ ఉండవు. ఎందుకంటే జ్ఞానం ఉంటే అజ్ఞానం కూడా ఉంటుంది. అజ్ఞానం ఏంటో తెలుస్తుంది. కాబట్టి అతను ఏ స్థితి లేని త్రిగుణాతీతుడవుతాడు. సుఖముంటే దుఃఖమున్నట్టు ఏ కర్మ లేని స్థితి అది. తానన్నదే లేని స్థితి, అతని ఉనికి లేని స్థితి అది. జ్ఞానాజ్ఞానాలు రెండూ ఉండవు అక్కడ.
జ్ఞానం ఎవరికి కావాలి ఆ స్థితిలో? ఆనందం ఎవరికి కావాలి? మోక్షం ఎవరికి కావాలి? ఏ బంధము లేని స్థితి అది. ఏ స్థితి లేని స్థితిని నిర్మల స్థితి అది. సర్వం బ్రహ్మమయం జగత్ అన్నట్టు ఆ స్థితి అద్వైత భావన స్థితి అన్నట్టు. తాను కానిది ఏదీ లేని స్థితి. స్థిరమైన ప్రాణంలో అలలు ఉండవు. ప్రాణానికి చంచలావస్థ లేనప్పుడు, కర్మాతీత అవస్థ వచ్చినప్పుడు, మనస్సు స్థిర ప్రాణంలో లీనమైనప్పుడు సర్వము బ్రహ్మమే అవుతుంది. మనస్సు, బుద్ధి, జ్ఞానం ఏమీ ఉండకపోవడం వల్ల త్రిగుణాతీత అవస్థ కలుగుతుంది. బ్రహ్మనిష్ఠుడైనటువంటి వ్యక్తి సాధన వల్ల అద్వైత పరబ్రహ్మలో లీనమైపోతాడు. శాస్త్రము, జ్ఞానము, అనుభూతి ఏవీ లేని స్థితి, బ్రహ్మస్వరూపుడై ఉంటాడు. ఆ స్థితిలో ఆకలి, దప్పికలు, దేహం పైన ప్రేమ, జ్ఞానము ఏదీ ఉండదు. రాగము, ద్వేషము, మోహము ఇవన్నీ నశించిన స్థితి అది. అతడు జ్ఞాని కాడు, అజ్ఞాని కాడు. మోక్షం వచ్చిందా తనకు రాలేదా తెలుసుకునే జ్ఞానం కూడా అతనికి లేదు ఆ స్థితిలో. శూన్యంలో లీనమైనటువంటి స్థితి అది. అదొక విచిత్రమైన స్థితి, పరమానంద స్థితి. శ్వాస అంతర్గతంగా నడిపిస్తున్నటువంటి యోగి హృదయ మందిర సింహద్వారాన్ని తెరుస్తాడు. అజపాజపము, ఓంకారము, రామ లాంటి శబ్దాల క్రియ ద్వారా రకరకాల భక్తుల వల్ల హృదయం మీద, తలుపు మీద, హృదయం అనే తలుపు మీద ఆ యొక్క అజపాజపాన్ని తట్టుతూ ఉంటుంది హృదయాన్ని. అప్పుడు తీవ్రంగా సాధన వల్ల హృదయగంధి ముడి విడిపోతుందన్నమాట. అప్పుడు మన యొక్క అజ్ఞానం అనేది తొలగిపోతూ ఉంటుంది. దీనివల్ల మనకు మత్తు కలుగుతుంది, ఒక గాఢమైన మత్తు. అటువంటి మన స్థిరమైన గృహం అది. అక్కడ చాలాసేపు ఉండిపోతాము ఆ అవస్థలో. అలా నిరంతరమైన సాధన వల్ల చైతన్యము, స్థిరమైన చైతన్యము మెల్లిమెల్లిగా మన బహిర్గతమును పూర్తిగా వదిలేసి అంతర్గతంగా షట్చక్రాల నుంచి ఆజ్ఞాచక్రంలోకి వెళ్ళిపోతుందన్నమాట. అలా వెళ్ళిపోయినటువంటి చైతన్య స్వరూపం అక్కడ స్థిరమై సహస్రారంలో వెలుగుతూ ఉంటుంది, బ్రహ్మస్వరూపం అయిపోతూ ఉంటుంది. కూటస్థ స్థానంలో ఆజ్ఞాచక్రం అంటారు దాన్ని. అక్కడ ఒక చిన్న చుక్క మాదిరిగా ఉంటుందన్నమాట. సాధనలో మనకు తెలుస్తుంది. ఆ యొక్క చుక్క మాదిరిగా ఉన్న దాంట్లోకి మన మనస్సు కనుక ప్రవేశిస్తే అప్పుడు అది తన స్వస్వరూపాన్ని తెలుసుకుంటుంది. ఆ లోపల ప్రవేశించినటువంటి శ్వాస లోపల లోపలే ఆడుతూ ఉంటుంది. ఇక బయటకు రావాల్సిన అవసరము దానికి లేదు. అక్కడ మనకు ఓంకార ధ్వని శబ్దం కూడా వినిపిస్తూ ఉంటుంది ఆ చోట. ఆ యొక్క చైతన్యమైనటువంటి కూటస్థంలో ఉన్నటువంటి ఒక అనుస్వరూపం నుంచి ఆ శబ్దాన్ని వింటూ ఉంటాము. అప్పుడు ఆ అణువు ఎంత ఉంటుందంటే మన వెంట్రుకలో వెయ్యి భాగాలు చేస్తే ఎంత సూక్ష్మాతి సూక్ష్మంగా ఏ విధంగా మనకు కనిపించకుండా ఉంటుందో ఆ యొక్క అనుస్వరూపం నుంచి, ఆ చైతన్య స్వరూపం నుంచి ఆ శబ్దం వస్తుంది. ఆ చైతన్యమే ఈ యొక్క కనిపించి కనిపించని విశ్వాన్ని సృష్టి చేసిందన్నమాట. ఊహకందనటువంటి జ్ఞానం ఇది. ఆ యొక్క చైతన్య స్వరూపమైనటువంటి ఆ ధ్వని క్రిందికి అంటే బాహ్యంగా బాహ్య రూపం చంచలత్వం పొందినప్పుడు జీవుని స్వరూపంగా మాయా స్వరూపముకి ఆధీనమై ఉంటాడు, ప్రపంచాన్ని చూస్తాడు. అదే భూమధ్యానికి కూటస్థానికి ఆజ్ఞాచక్రానికి పైకి వెళ్ళి స్థిరమైనప్పుడు బ్రహ్మస్వరూపంగా ఆదిత్యునిగా వెలుగుతూ ఉంటాడు అన్నమాట. చంచలమైన ప్రాణంలో జీవుడు ఆత్మస్థితిని పొందడం చాలా దుర్లభం. సాధన వల్ల స్థిరమైనటువంటి మౌనస్థితికి చేరిన యోగి మాత్రమే, కోరికలు లేని యోగి మాత్రమే ఆత్మస్థితిలోకి వెళ్ళగలుగుతాడు. యోగులు తమ నిరంతర సాధనలో ఆత్మజ్యోతిని దర్శిస్తూ ఉంటారు.
తాము తమను మర్చిపోయి తన్మయులైపోతూ ప్రేమతో భక్తి రసానుభూతితో నిండిపోతారు. అజ్ఞానం అనేది వాళ్ళకు పూర్తిగా తొలగిపోతుంది. శుద్ధ స్వరూపులై శుద్ధ భక్తి తత్వం కలిగి ఉంటారు. యోగులు సాధనలో ప్రాణవాయువును అపానవాయువులోను, అపానవాయువును ప్రాణవాయువులోను అంతర్గతంగా పైకి కిందికి, కిందికి పైకి తీసుకెళ్తూ ఉంటారు. దానివల్ల సహజ కుంభకము ఏర్పడుతూ ఉంటుంది. ఇది యజ్ఞం లాంటిది, అంతర్గత యజ్ఞము. ఇలా చేస్తూ ఉండగా మన యొక్క వాయువు స్థిరమైపోతుంది. చంచలమైన ప్రాణము స్థిర ప్రాణమైపోతుంది అన్నమాట. ఆలోచనలు పూర్తి పూర్తిగా మెల్లిమెల్లిగా పూర్తిగా లేని స్థితికి చేరుకుంటాడు యోగి. చంచలంగా ఉన్నంత వరకే జీవుని స్వరూపం. స్థిరమైన తర్వాత జీవుడు లీనమైపోతూ ఉంటాడు. స్థిరమైన జీవుని లోపల కోరికలు, ఆలోచనలు, ద్వేషము ఇవేవి ఉండవు అన్నమాట. నిర్వికల్ప స్థితి ఏర్పడుతుంది జీవునికి. ఇలా సాధనలో జీవుడు బ్రహ్మస్వరూపుడుగా మారిపోతాడు. పూర్వము యోగులు తపస్సు చేస్తూ ఆ స్థితిలో ఉన్నప్పుడు అనుకోని విధంగా బాహ్యంగా వచ్చి శాపాలు ఇవ్వడము, కోరికలతో బాహ్య చిత్తవృత్తులు నిరోధించుకోలేక బాహ్యంగా రావడం వల్ల తమ యొక్క బ్రహ్మత్వము నశించి మళ్ళీ సాధన చేయాల్సిన పరిస్థితి. అంతర్గతంగా ఉన్న వాళ్ళు బహిర్గతమైపోయి మళ్ళీ అంతర్గతంగా మొదటి నుంచి సాధన క్రమం చేసుకునేవారు. ఇలా విశ్వామిత్రుడు కొన్నిసార్లు బయటకు వచ్చి చ చంచలమైపోయి ఇక చివరికి ఇది బాగులేదు చంచలత్వం అని, బ్రహ్మత్వం ఇలా అయితే సిద్ధించదని స్థిరంగానని మళ్ళీ కఠినంగా స్థిరం స్థిరంలోనే ఉండడానికి ప్రయత్నం చేశాడు. వాస్తవం పట్టుకోవాలనే జ్ఞానం అతనికి కలిగింది. చంచలం అనేది ఎంత నష్టపరుస్తుందో సాధకునికి అతను నిరూపించాడు.